నా పేరు థామస్ అండి, నర్సీపట్నం నుంచి వచ్చాను. నేను సేవ చేస్తున్నానండి. ఒక చిన్న సంఘానికి కాపరిగా నేను ఉంటున్నాను. నర్సీపట్నం నుంచి ఒక ట్వంటీ కేఎమ్స్ లోపల ఒక ఏజెన్సీ ఏరియాలో నేను పనిచేస్తున్నానండి. Prema Swaroopi ministries ఇదే ఫస్ట్ టైం రావడం, ఇదే నాకు పరిచయం కూడా. అంటే ఇక్కడ వెనకాల బ్రదర్ ఉన్నారు, పేరు కూడా నాకు ఐడియా లేదు. స్తుతుల బుక్ ఒకసారి ఫెలోషిప్ మీటింగ్లో తెచ్చి ఇచ్చారండి. ఆ బ్రదర్ గారు తెచ్చి అక్కడ పరిచయం చేయడం, ఆల్ నైట్ ప్రేయర్లో ఈ బుక్ కోసం మేము గంట సేపు కేటాయించి ప్రతి నెల కూడా ఇలాగే దీన్ని అంటే విశ్వాసుల్ని కూడా ఇచ్చి మోటివేట్ చేసేవాళ్ళం. వాళ్ళు కూడా చదువుతున్నారు, మేము చర్చిలో అలా చదువుతున్నాం. ఇంట్లో అలాగా ప్రార్థన చేస్తూ బుక్ చదువుతున్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని కార్యక్రమాలు మా ఇంట్లో జరుగుతున్నాయండి. అయితే అలా చదువుతున్నప్పుడు ఆ బ్రదరే నెంబర్ మరి మరి ఎలాగిచ్చారో నాకు తెలియదు. ఇలాగా మీ నెంబర్ ఇచ్చారండి, మీ అన్నయ్య గారి దగ్గర ఫోన్ చేయించాము, అంటే పాపలు ఒప్పించి అంటే ఒక్కొక్క లిస్ట్ ఉందండి, అది మీరు చెప్పాలా అన్నారు. ఇదేంటి మాకు కొత్తగా ఉంది, మాకు ఎప్పుడు ఇలాగ ఇది అనిపించలేదు, సర్లే ఏదో అనేసి చేసినప్పుడు ఆ బుక్ ఒక్కొక్కటి మాకు ఇప్పటికే ఆల్రెడీ మూడు అయ్యండి. మూడు పాపలు భార్య భర్తల చేత ఒప్పిస్తున్నారు. మా జీవితంలో మా భార్య కానీ నాకు కానీ మాకు అనుకోకుండా తెలియని కొన్ని కొన్ని దురాత్మ శక్తులు బయటికి వెళ్ళిపోయినట్లు మా భార్యకి విపరీతమైన కోపం అండి. ఎప్పుడైతే ఆ కోపం మీద జయం పొందడం కోసం ఆ ఒప్పింపు ఎప్పుడైతే జరిగిందో ఆవిడ మనసులో నేను చూస్తున్నాను, మొహంలో చూస్తున్నాను, కోపం రావట్లేదండి. అంటే మాకు తెలియకుండానే కుటుంబంలో ఒక్కొక్క కార్యం జరుగుతుందండి. మీరు కంపల్సరీగా వెళ్ళాలి, అన్నయ్య గారు ఫోన్ చేశారు, చెప్పారు, అంత దూరం ఏం వెళ్తాంలే అని అనుకుంటుంటే సడన్గా అనుకోకుండా అలా నడుచుకుంటూ వెళ్తూ రిజర్వేషన్ చేసుకొని అనుకోకుండా రావడం కూడా ఇది ఒక దేవుని కృపేనండి.
ఎంతకాలం సేవ చేస్తున్నారు?
పది సంవత్సరాలు అవుతుంది.
అయ్యగారు పది సంవత్సరాలు సేవ చేస్తున్నారు. ఆడుకునే బొమ్మ కీస్తారు చూసారా, అదేం చేస్తుంది? కీస్తే ఆడుతూ ఉంటుంది.
అది తిరుగుతుందండి.
నేనే అందరికీ కీ ఇచ్చి పంపించా. ఒక దైవజనుడిగా ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఈ విడుదల కావాలని సరే నా ఆత్మీయ కూతురు నేను అందరికీ అలా అలవాటు చేసి ఈ హైదరాబాద్లో అనేక ప్రాంతాలకి, అన్ని ప్రాంతాలకి మా భారం ఏంటంటే మేము పొందుకున్న పాపక్షమాపణ ప్రపంచం పొందుకోవాలి, మేము పొందుకున్న విడుదల ప్రపంచం పొందుకోవాలి, మేము నీతిమంతులుగా తీర్చబడినట్లు ప్రపంచం అంతా తీర్చబడి అందరూ హ్యాపీగా ఉండాలన్నదే మా మినిస్ట్రీ ఉద్దేశం అండి. ఇప్పుడు చెప్పండి అయ్యగారు, పది సంవత్సరాల సేవకులు, పాస్టమ్మ గారికి కోపం. ఇప్పుడు ఆ మూడు లిస్టులు కూడా దేవుడు నా చేతే రాయించారు. దేవునాత్మ కలిగి ముప్పై లిస్టులు, రోజుకొక లిస్టు చొప్పున స్వభావాల మీద, వ్యసనాల మీద ముప్పై లిస్టులు రాయడానికి దేవుడు కృప చూపించారు. చాలా అద్భుతంగా ఉంటాయి లిస్టులు.
మీకు డబ్బులతో ఒప్పించామా, ఫ్రీగా ఒప్పించామా?
ఫ్రీగానండి, ఫోన్ ద్వారానండి, ఫ్రీ.
ఫ్రీయేనా? ఫ్రీగా ఫోన్లో ఒక పాస్టర్ గారు కూతుర్ని అయ్యగారిది పాపం ఒప్పించమని ప్రతిరోజు ఒక మనిషిని ఏర్పాటు చేశాను. అలా చాలామందికి నేను ఏర్పాటు చేశాను. దేవుని కృప వల్ల కౌన్సిలింగ్ ఇస్తూ రెడీ చేస్తాను దేవుని సైన్యాన్ని. అయితే ఇప్పుడు చెప్పండి, పది సంవత్సరాలు కదా అయిపోయి సేవలో, మరి అభివృద్ధి ఆశీర్వాదం చూసారా? పదేళ్ళ అంత చూసారా? పదేళ్లలో పొందుకోవాల్సినంతగా
అంటే సంఘంలో మార్పు అయితే పెద్దగా ఇది లేదు.
పదేళ్ళండి, పది సంవత్సరాల పీరియడ్.
పది సంవత్సరాలు. అవును
మీరు పది రోజుల గురించి మాట్లాడట్లా. మీ ఎనిమిదేళ్లలో ఎంత అభివృద్ధి చెందాం? ఎనిమిదేళ్ళు మీకంటే మేము తక్కువ వాళ్ళం, కానీ ఈరోజు విస్తరించబడింది.
అవును
అనేక మందికి ఇది ఆశీర్వాదంగా ఉంది మినిస్ట్రీ. నేను మిమ్మల్ని తక్కువ చేయట్లా.
అవును.
పది సంవత్సరాల్లో ఇప్పుడు పాపాలు ఒప్పుకోవటం వల్ల మీకు నష్టం అనిపించిందా, ఉపయోగం అనిపించిందా?
లేదండి, విడుదల కలుగుతుంది చక్కగా దేవుని వల్ల ఆత్మీయంగా ఎదిగిపోతున్నాను.
విడుదల కలుగుతుంది. దైవజనులు చెప్తున్నా, అది సూపర్.
సంఘంలో కూడా మార్పు వచ్చిందండి,
సబ్ సంఘంలో కూడా మార్పు వచ్చింది. మొహమాటాలు సిగ్గువద్దు. దావీదు అభిషేకం పొందుకొని పడిపోయాడు. మనం పరిపూర్ణం కాదు, పడుతూ ఉంటాం, లెగుస్తూ ఉంటాం. కాబట్టి దయచేసి నేను సేవకుణ్ణి, నేను ఇంకా ఒప్పుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే నష్టపోతారు లేదా?
తీవ్ర నష్టం.
తీవ్ర నష్టం అయ్యగారు చెప్పారు. దయచేసి ఈ అయ్యగారిలాగా అందరూ పాపాలు ఒప్పుకోండి, కన్నీటితో ఒప్పుకోండి. ఖచ్చితంగా మీరు పెద్ద సేవకులు, గొప్ప సేవకులు, ప్రపంచానికి మీరు ఆశీర్వాదంగా మార్చబడతారు.
పాస్టర్లుగా ఆ పాపాన్ని ఒప్పుకోకపోతే మనం నరకానికి వెళ్ళడం కాదు, మనలో వెనకలు ఉన్న విశ్వాసులను కూడా నరకానికి తీసుకెళ్లే వ్యక్తులుగా ఉంటామనేదే నా భావన. కనుక పాస్టర్ అన్నవాడు ఖచ్చితంగా ఈ పాపల నుంచి పరిపూర్ణంగా విడుదల పొందినప్పుడే నిజమైన సేవకుడు, గొర్రెల్ని పెంచగలిగే సామర్థ్యం కలిగిన వ్యక్తిగా ఉంటాడని నా విశ్వాసం అండి.
నేను ఇక్కడ ఎల్బీ నగర్లో ఉంటా. I'm currently not working, I'm student. నాకు మొదటిగా Prema Swaroopi ministries గురించి ఒక సిస్టర్ నల్గొండ నుండి సేవకురాలు తను నాకు పోస్టర్ పంపించారు. అది చూడగానే ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు అనగానే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అందరూ పోస్టర్స్ మీద వాళ్ళ పేర్లు లేకపోతే వాళ్ళ మినిస్ట్రీస్ అవన్నీ పెట్టుకుంటారు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు అనగానే నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ కలిగి ఖచ్చితంగా నేను ఈరోజు వెళ్ళాలి ఎట్టి పరిస్థితుల్లో. రాగానే నేను ఒక ప్రార్థన చేశాను. ఏంటంటే, దేవా నేను ఏ త్రోవలో ఉన్నా, నేను ఏ మార్గంలో ఉన్నానో నాతో మాట్లాడండి అన్నప్పుడు వాక్యం చెప్పాడు. ఆత్మ పరిశీలన, మీరు ఏ త్రోవలో ఉన్నారు, త్రోవ తప్పిపోయినాము అనే ఆ మాట నాతో మాట్లాడడం, వెంటనే నేను నన్ను నేను పరిశీలించుకోవడం, అదే దాన్ని బట్టి దేవునికే మహిమ, దేవునికే ఘనత కలుగును గాక.
ఆ తర్వాత అన్నయ్య చెప్పిన నీతిమంతుడు, అందరు నీతిగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, నీతి కలిగిన కార్యాలు చేయాలి, నీతి న్యాయాలను ప్రేమించే దేవుడు కాబట్టి మనం కూడా నీతి న్యాయాలను జరిగించాలి అంటారు. కానీ నీతి ఎలా మనం తీసుకోవాలి అంటే ఎలా మనం నీతిగా బ్రతకాలి, ఎలా మనల్ని మనం నీతిగా తీర్చిదిద్దుకోవాలి అనే పాయింట్ అన్నే చెప్పడం, that was the absolute point that I received from the God. I thank you God, and then I thank you Prema Swaroopi Ministries for this opportunity. I thank you.
గత ఆరు నెలల క్రితము ఫోన్ చేశారు. మరి మేము వచ్చి మీకు ప్రేమ స్వరూపి బుక్స్లు ఇస్తాము అని చెప్పినప్పుడు సరే మరి రండి అని చెప్పినప్పుడు మరి ఒక బ్రదర్ వచ్చాడు. బ్రదర్ వచ్చి కొన్ని పుస్తకాలు ఇచ్చాడు. ఆ పుస్తకాలు మేము మామూలుగా చదువుకొని వదిలేసాము. అయితే చాలా ప్రేమతో అప్పుడప్పుడు ఫోన్ చేసి, అయ్యా మీరు ఒకసారి మీటింగ్ రండి, నేనేందంటే పాస్టర్లు కదా, ఎక్కడ పోయినా కానీ వంద రూపాయలు పెట్రోల్ ఛార్జ్ ఇస్తారు, అన్నం ఇస్తారు, ఏముంటుందిలే అని చెప్పేసి నేను అనుకొని, నేనేందంటే మేస్త్రి పని చేస్తాను, సివిల్ వర్క్ చేసుకుంటూ మరి ఇండిపెండెంట్గా సేవ చేస్తున్నాను. కాబట్టి నాకు కొంచెము పని వల్ల నేను ఎక్కడ కూడా రెండు సంఘాలు చూసుకుంటూ ఎక్కువ మీటింగ్లకు వెళ్ళను. మరి విజయవాడలో మీటింగ్ ఉన్నప్పుడు చెప్పేది, తర్వాత ఈసీఎల్లో మీటింగ్ ఉన్నప్పుడు చెప్పేది, తర్వాత ఇంకొక తన మీటింగ్ ఉన్నప్పుడు తప్పకుండా రండి అని చాలా బతిలాడింది, ప్లీజ్ ప్లీజ్ బ్రదర్ రండి ఒకసారి రండి అని. సరేనమ్మా వస్తానని చెప్పేసి అలా చెప్పేసి ఏదో పని వల్ల రాలేకపోయినాను. కానీ ఈ మీటింగ్కు చాలా ఫోన్ చేసి, బ్రదర్ ఒక్కసారి రండి ప్లీజ్, మీ కాలు పట్టుకుంటా. ఆ మాటకు నా హృదయం చలించిపోయింది, నా హృదయం కదిలిపోయింది. నేను ఆలోచన చేశాను, ఆమె నన్ను చూడలేదు కానీ ఇంతగా బ్రతిమలాడుతుంది, వెళ్దాము అని చెప్పేసి మరి ఈరోజు ఈ మీటింగ్కి వచ్చాను. ఈ మీటింగ్ ద్వారా అయ్యగారు వాక్యం చెప్తుంటున్నప్పుడు నిజంగా దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు అని ఆ నీతి కోసము, మరి పాపము ఒప్పుకోలు కోసము, అదేవిధంగా భయము, ప్రతి విషయంలో భయపడుతూ ఉండేవాడిని. కానీ ఈరోజు మరి దేవుడే స్వయంగా నాతో మాట్లాడినట్టుగా గొప్ప ధైర్యాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రములు. అంతేకాకుండా ఇంత తగ్గింపు కలిగి ఇంత ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించింది, రమ్మని చెప్పి అది అది ఒక సేవకుని ద్వారా నేర్చుకున్నది కాబట్టి మరి అయ్యగారు కూడా అందరినీ ఆ వాక్యం చెబుతూ ఆయన కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటున్నాడు. ఆ దీనత్వము నాకెంతో నచ్చింది. చాలా నా మనసు అంతా విలవిల్లడైపోయింది. ఒక గొప్ప దైవజనుడు, చిన్న పెద్ద స్త్రీలు పురుషులను లేకుండా అందరినీ బ్రతిమలుకోవడము, మరి అయ్యగారు అటువంటి ఆ హృదయం కలిగి ఆత్మీయ జీవితంలో ఉన్నాడు కాబట్టి ఆ విశ్వాసులు కూడా అదే విధంగా ఉన్నారని, ఒకవేళ నేను రాకపోతే ఇది మిస్ అయిపోతుంటే మరి ఇటువంటి అవకాశం కల్పించింది కాబట్టి ఈసారి ఎక్కడ మీటింగ్ ఉన్నా కానీ తప్పకుండా వస్తాను. అనేక విషయాలు దేవుడు నేర్చుకొని నేర్చుకున్న విషయాలు అనేకులు తెలియజేస్తాను. మరి దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించును గాక.
అన్నయ్యకి వందనాలు. ఈ సమయం ఇచ్చిన దేవునికి వందనాలు. వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను ఈ మినిస్ట్రీ గురించి ఎప్పుడు వినలేదు. స్తుతుల బుక్ ఒక్కసారి మాత్రం వెనక మాత్రమే చదివిన. ఆ వెనుక ఉన్న ఈ దావీదు సొలొమోను గురించి చూసినప్పుడు చాలా బాగున్నది, ఎవరు రాసిర్రో అనేసి నేను అనుకున్నాను. కానీ అనుకోకుండా నిజంగా దేవుడు కృప ద్వారా ప్రియాంక ఒకసారి మా అక్క వాళ్ళకి చెప్తే ఆమె నాకు చెప్పింది మా అక్క. అప్పుడు చెప్పినప్పుడు ఎట్లనైనా నేను వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాను. దేవుడు అనుకోకుండా మా భర్త గారికి మంచి మనసు ఇచ్చి పంపించేటట్లుగా చేసిండు. అక్కడికి వెళ్ళేదాకా అన్నయ్య ప్రేయర్ చేయండి అన్నయ్య, మా వారు పంపించేటట్లుగా అనేసి అని అనుకున్నాను. అన్నయ్య ప్రేయర్ చేసిన వెంటనే దేవుడు ఏమనకుండా పంపించారు. అందును బట్టి దేవునికి మహిమ. అన్నయ్య ప్రార్థన, అన్నయ్య ఒక్క మాట నాతో మాట్లాడితే ఒక గంట సేపు దాకా నాకు అసలు ఎంత భారము, ఎంత పశ్చాత్తాపం వచ్చిందంటే అన్నయ్యలో దేవుని ఆత్మ ఉన్నదని నేను గ్రహించాను. అందును బట్టి దేవునికి మహిమ, అన్నయ్యకు వందనాలు. ఈరోజు కూడా ఉదయం నేను వస్తానో రానో అనుకున్నాను, కానీ దేవుని కృప ద్వారా, అన్నయ్య ప్రార్థన ద్వారా, అక్కయ్య విజ్ఞాపన ద్వారా నేను రాగలిగాను. ప్రియాంక నాకు ప్రేమ మినిస్ట్రీ అని ఇట్లా చెప్పింది అనమాట. వెంటనే యూట్యూబ్లో నేను కొట్టి చూసినాను. కొట్టి చూసిన వెంటనే నాకు ఆ వాక్యం మంచిగా అనిపించి మిడ్ నైట్లో నేను లేచి ఆ వాక్యం నేను విన్నాను. ఆ మిడ్ నైట్లో కూడా సాష్టాంగపడి ప్రార్థన చేసుకునే దేవుడు ఆ ప్రేరేపణ నాకు ఇచ్చాడు. అందును బట్టి దేవునికి మహిమ. ఇక్కడికి రావడం కూడా దేవుడే నన్ను నడిపించాడు. మేము సేవ చేస్తున్నామనే పేరు మాత్రమే ఉన్నది, కానీ అభివృద్ధి దీవెన అనేది నేను చూడలేకపోతున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ యొక్క పశ్చాత్తాపము, అన్నయ్య వాక్యం చెప్పినప్పుడు ఈరోజు వాక్యము నీతిమంతులుగా తీర్చబడాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అన్నారు కదా. మనము ఒకసారి దేవుణ్ణి తెలుసుకున్నాము, అయితే ఆల్రెడీ యేసు ప్రభు రక్తాన్ని మనం ఆశ్రయిస్తే నీతిమంతులుగా తీర్చబడతాము అని తెలుసుకున్నాం. కానీ ప్రతిరోజు నేను చేసిన ఇన్ని సంవత్సరాల పాపాన్ని ప్రతిరోజు ఒప్పుకొని, ఆ ఒప్పుకోల ఆత్మ లేకుండానే ఇన్ని రోజులు మేము సేవ చేస్తున్నాము. ఈరోజు ఆ ప్రతిదినము ఒప్పుకొని దేవుని సేవ చేయాలని తెలుసుకున్నాను. ఆ నీతిమంతుల మీదికి దేవుని ఆశీర్వాదాలు రావాలంటే మన పాపాలని ఇంకా మనం కడుకుంటేనే ఆ దీవెనని అనుభవిస్తామని ఈరోజు వాక్యం ద్వారా నేను తెలుసుకున్నాను. దేవుడిచ్చిన సాక్ష్యం దీవించును.
ఈ మినిస్ట్రీలో ఉండడం మీకు ఒక ధన్యత. ప్రైజ్ లార్డ్ అందరికీ.
అన్నకు ప్రేజ్ రాడు. చాలా సంతోషము. ఇంతవరకు కూడా చాలామంది సేవకులను చూశాను. నేను టూ థౌజండ్ టూలో దేవుణ్ణి నమ్మినాను. ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అవుతుంది నేను దేవుణ్ణి నమ్ముకొని. కానీ ఇలాంటి సేవకుని చూడడం అయితే ఫస్ట్ టైం. నేనైతే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం ప్రేమ స్వరూప్ మినిస్ట్రీలో మీకు దొరకడము చాలా ధన్యత. ఎందుకంటే అయ్యగారు అయితే నేను ఇంతవరకు నేను చూడలేదు. చాలామంది చూశాను ఖర్చుతో కానీ పైకించి ఇట్లా చేశారు చూశారు, కానీ ఇప్పుడు నా కళ్ళ ముంగట చూశారు. కానీ ఇది నేను మా చర్చిలో కూడా చెప్పగలను. నేను ఎప్పుడో సావాసము, కానీ అయ్యగారి గురించి ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నేను విన్నాను కానీ చూడలేదు, కానీ కన్నులారా చూశాను. ఎప్పుడైతే యేసుప్రభు వారు పన్నెండు మంది శిష్యులకు ఎప్పుడైతే కాళ్ళు కడిగాడో అలా కడిగి చూపెట్టాడు. అంటే ఆయన పళ్ళంలో పెట్టాడు, కానీ బ్రదర్ మాత్రం కాళ్ళు పైన పెట్టుకొని మరీ కడిగి చూపెట్టడం అంటే నాకు అర్థం కాలేదు. ఇంతవరకు ఏం చేస్తున్నా, చీర ఎందుకు వేసుకున్నాడు, ఏం చేస్తున్నాడు అన్నాడు. పక్కన కూర్చున్న బ్రదర్ని కూడా అడిగాను. అడిగితే ఏదో ఆయిల్ రాస్తున్నాడు అంటే నేను అసలు ఆశ్చర్యపోయినా. అసలు ఇంత పూర్తి తగ్గించుకొని చేయడం అంటే అసలు అసలు నాకైతే అసలు ఇంకేం మాట్లాడాలో నాకు నోటికి బ్రదర్. నిజంగా చాలా చాలా సంతోషం. ఆ బ్రదర్ కోసం కూడా మాకు చెప్పారు, వేరే సిస్టర్స్ కూడా చెప్పారు, కంపల్సరీ ఎక్కడ హైదరాబాద్లో పెట్టి నేను ఖచ్చితంగా వస్తాను. ఖచ్చితంగా ఈ రోజు కూడా రావద్దు అనుకున్నాను, వేరే బ్రదర్ని తీసుకున్నదాని అనుకున్నాను. కొన్ని డబ్బులు ప్రాబ్లం వల్ల కానీ దేవుడు నాకు ఇచ్చాడు, నేను వచ్చాను. ఇంకోసారి వేరే వాళ్ళని తీసుకొని మరీ వస్తాను కంపల్సరీ. ఈ సాక్ష్యం దేవుడికి దీవించుగాక.
దేవుని నామానికి మహిమ అండి. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి అయ్యగారికి వందనాలు. ప్రభు పేరిట కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. నా పేరు హేమస్పందన అండి. నిజాంపేట నుంచి వచ్చాము. ఒకరోజు కుటుంబ పరంగా మేము ఒక మీటింగ్స్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఈ స్తుతుల పుస్తకం మాకెవరో పంచారు. అప్పుడు పంచినప్పుడు మేము నార్మల్గా మీటింగ్స్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఈ పుస్తకాన్ని చదవడం ప్రారంభించాము. చాలా సంతోషం అనిపించింది. అలాగే ఈ పుస్తకం చదవటం ప్రారంభించిన కాడ నుంచి మాకు అనేక రకమైనటువంటి ఆశీర్వాదాలు మేము పొందాము. మొదటగానే ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అని అంటే, ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత అరే చాలా బాగుంది, ఎంతో దీవెనకరంగా ఉంది, ఎవరు దీన్ని రచించారనేది నేను చూద్దామని నేను ప్రయత్నించి చూశాను. అక్కడ ఫౌండర్ అండ్ డైరెక్టర్ పరిశుద్ధాత్మ దేవుడు అనగానే నేను చాలా ప్రభావితం అయ్యాను. ఎందుకంటే ఎంతో దేవుని ఆత్మ అభిషేకం ఉంటేనే ఈ కార్యం అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్న స్తుతులు అన్నిటినీ కూడా ఒక పుస్తకంలో ఇమిడ్చి ప్రచురణ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందుకు దేవునికి మహిమ.
ఫస్ట్ స్తుతి ఉంది కదండి, ఏంటి అని అంటే శూన్యంలో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా నీకు స్తోత్రములు అనేది చూసిన తర్వాత దాని కింద చిన్న కాలంలో ఆదికాండము ఒకటి రెండు చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే మనం లాస్ట్ స్తుతి వరకు చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథం వరకు కూడా ఆ రెఫరెన్స్ ఇస్తూ వచ్చారు. అప్పుడు నేను రెండు మూడు సార్లు ఈ పుస్తకాన్ని చదివినప్పుడు రెఫరెన్స్ కూడా వెతకడం స్టార్ట్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. మరియు లాస్ట్ పేజీలో ఉన్న స్తుతులు ఉన్నాయి కదండి, యేసయ్య మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి వస్త్రాలను బట్టి, ఆ స్తుతులను మేము కుటుంబ పరంగా ప్రతిరోజు రెండు సార్లు చదువుతాము. అది మా పిల్లల చేత కూడా చదివించడం వల్ల మా పిల్లలకి అది నోటికి అలవాటు అయిపోయి, నేను ఒకవేళ ఫోన్ మర్చిపోయినప్పటికీ కూడా అమ్మ యేసయ్య మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి చదవలేదమ్మా అని నా కొడుకే నాకు గుర్తు చేస్తాడు. ఈ పుస్తకాన్ని అలవాటు చేసి మాకు ప్రతిరోజు చదవండి అమ్మా, ఎన్నో ఆశీర్వాదాలు ఉంటాయి అని చెప్పేసి మా అత్తయ్య గారు మాకు చాలా ప్రభావితం చేశారు. ఆవిడ పేరు రాధ గారు. సో ఆవిడ వల్ల మేము కుటుంబ పరంగా కూడా మేము చాలా ప్రభావితమయ్యి పుస్తకాన్ని కుటుంబం అంతా చదువుతున్నాం, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నాం. ముఖ్యంగా అందులో మా చిన్నబాబు చదువుని బట్టి అనేది కూడా ఇంక్లూడ్ చేసుకొని, చేతి పనులను బట్టి అని చెప్పేసి ఇంక్లూడ్ చేసుకొని వాటన్నిటిని బట్టి కూడా మేము స్తుతులు చెల్లించడం ద్వారా ఇప్పటి వరకు మాకు ఆశీర్వాదంలో కొదువు లేదు. అందుకు కానీ దేవునికి మహిమ. అలాగే ఈ పుస్తకాలు ఇంకా అనేక భాషల్లోకి కూడా తర్జుమా కావాలి. ఈ యొక్క ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ అనేది ఇంకనూ దేవునికి మహిమకరంగా మారాలి. ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన మీటింగ్స్ జరగాలి, అనేక మందికి తెలియాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్య గారికి వందనాలు.